నమస్తే welcome to today news.
Tirupati జిల్లా వెంకటగిరి మండలం పారవోలు గ్రామంలో వెలసి ఉన్న శ్రీ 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 అన్నపూర్ణ సమేత విశ్వనాథేశ్వర స్వామి ఆలయం నందు అదే గ్రామానికి చెందిన కొల్లపూడి రవి కుటుంబ సభ్యులు ఉదయం అభిషేకం, సాయంత్రం కళ్యాణం, అన్నదానం వైభవంగా నిర్వహించారు. తండ్రి కొల్లపూడి వెంకటయ్య జ్ఞాపకార్థం కుటుంబ సభ్యులు సుబ్బమ్మ, రవి, కామేశ్వరి, కుమార్, వినయ్లు గ్రామస్తులతో కలిసి కార్యక్రమం తెలిపారు. అనంతరం స్వామి వారికి బంగారంతో తయారు చేయించిన రుద్రాక్ష మాలలు బహుకరించారు. దాత కొల్లపూడి రవి.
నిభం లంబోదరం విశాలాక్షం తరే దక్షిణాయనే పుష్యమాసే హేమంత ఋతవే శుక్లపక్షే శుభయోగ శుభకరణ శుభముహూర్త శుభలగ్న ఏవం గుణ విశేషణ విశిష్టాయాం మమ యజమానస్య గోత్రః ఉద్భవస్య అసజమానస్య గోత్రోద్భవస్య పాలవల్లి గోత్రోద్భవస్యాः సుబ్బమ్మ నామధేయస్యాः శంకర్ నామధేయస్యాः భారతీ నామధేయస్యాः వెంకటేశ్వర నామధేయ సుబ్బమ్మ నామధేయస్య రవికుమార్ నామధేయస్య కామేశ్వరి నామధేయస్య శ్రీనివాస నామధేయస్య ప్రసన్న నామధేయస్యాः హేమంత్ కుమార్ నామధేయస్య వినయ్ నామధేయస్యాः
షణ్నిభం లంబోదరం విశాలాక్షం సంవత్సరే దక్షిణాయనే పుష్యమాసే హేమంతఋతవే శుక్లపక్ష శుభయోగ శుభకరణ శుభముహూర్త శుభలగ్న ఏవం గుణ విశేషణ విశిష్టాయాం మమ యజమానస్య గోత్రః ఉద్భవస్య రవికుమార్ నామధేయస్య కామేశ్వరి నామధేయస్య నామధేయస్య సుబ్బ చంద్రశేఖర్
చంద్రశేఖర్ నామధేయస్య పావని నామధేయస్య పవన్ నామధేయస్య భువనేశ్వరి నామధేయస్య
ప్రసన్న నామధేయ
ప్రసన్న నామధేయస్య మహాగణాధిపతి దేవతాభ్యర్మావేదోక్త సవర్ణ దివ్య మంత్ర పుష్పం సమర్పయామి. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దండే ప్రచోదయాత్. మహాగణాధిపతయే నమః. సకల రాజోపచార రిక్తోపచార భక్తోపచారాన్ సమర్పయామి. అనయా ధ్యానబారే సుప్రసన్న సుప్రీత వరద భవతుః.
మంత్రహీన ప్రీతాజ ప్రసన్న వరదా భవతో శ్రీ మహాగణాధిపతి దేవత. హర హర మహాదేవ హర హర మహాదేవ హర హర మహాదేవ ఓం నమః శివాయ. దీర్ఘమాయో ధనం ధాన్యం వశం బహుపుత్ర లాభం శత సంవత్సరం దీర్ఘమాయు శతమానం బోధ శతాయ పురుషతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతే. ఆ జన్మాంతరం వంశాభివృద్ధిరస్తు అస్య యజమానస్య గోత్రాభివృద్ధిరస్తు ధన కనక వస్తు వాహనాభివృద్ధిరస్తు అన్నపూర్ణా సమేత శ్రీ విశ్వనాథ స్వామి పరిపూర్ణ కటాక్షాభివృద్ధిరస్తు. వాంఛాఫలసిద్ధిరస్తు.
ఓం నమో నమో శతమానం భవతి శతాయు పురుషసేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
భాగం దేవేభ్యో విదదాశ్చ చంద్రమాశ్చరతి దీర్ఘమాయుః. శంకర భక్తవ శంకర భక్తవ శంకర, జయ జయ శంకర, హర హర శంకర, భక్తవ శంకర. అందరూ ఒకసారి లేచి నిలబడండి. జయ జయ శంకర, హర హర శంకర, జయ జయ శంకర, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ. అందరూ కలిసి మూడు సార్లు చెప్పండి. హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ.
ఓం శ్రీ విశ్వనాథ స్వామి దేవతాభ్యో నమః. స్వర్ణ రుద్రాక్షమాళాం సమర్పయామి. శ్రీ లక్ష్మీనారాయణ ఉమామహేశ్వర ఆదిత్య నవగ్రహ దుర్గభ్యః నమస్తోత్యాహం పరిమితో హిరణ్యం తుభ్యమహం తస్మై నమః. శతమానం భవతి శతాయుష్యేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి. అపవిత్రమంత్ర సర్వార్థం తంత్రేకాక్ష.